మా పెద్ద మనుషులందరినీ పిలుస్తాం. ఇప్పుడు మా అధ్యక్షుడు చెప్పినట్టు 10వ తారీఖు లోపల కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇతనిపై ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ నన్ను సస్పెండ్ చేయాలి. ఈయన రాజకీయాలకు పనికిరాడు. ఏమున్నా బ్లాక్మెయిల్ చేయాలి, డబ్బులు సంపాదించుకోవాలి. ఇవాళ పూటకో వేషం కట్టుకుంటా ఈ అందరినీ ప్రలోభాలు పెట్టుకుంటా మొన్న ఏం పెట్టిండు? బీసీ గర్జన మీటింగ్ సక్సెస్ అయింది అనుకుంటారా ఏంది? మొత్తం ఫెయిల్ అయింది. వరంగల్లో బీసీల ఇజ్జత్ తీసిండు. ఎవరు ఆయన పెట్టుకుంది ఏంది? రాబోయే ఎమ్మెల్సీ 3 ఎలక్షన్ల గురించి కేవలం సుందరాయనో ఏమోనట ఆయన గురించి, ఆ సుందరయ్య గురించి మీటింగ్ పెట్టుకొని మమ్మల్ని తిట్టిండు. ఏమని ఇష్టమున్నా తిడుతున్నాడు. నువ్వు పెట్టుకుంటే ఎమ్మెల్సీ రాజకీయ ప్రచారం చేసుకో తీన్మార్ మల్లయ్య, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఓ కులాన్ని మాత్రం తిట్టకు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, నీ తీరు మార్చుకో మల్లయ్య. ఎందుకంటే నేను చూసి నవ్వుతురు సమాజం అంతా, తెలంగాణ ప్రజలు. మేమందరం అన్నదమ్ములు లెక్క కలిసి ఉంటాం. ఊళ్ళల్లో బీసీలము, ఎస్సీలము, ఎస్టీలము అందరం మంచిగా కలిసిమెలిసి ఉంటాం. నువ్వు ఈ కులాల కుంపట్లు రాజేసి మాది ఏం చేయలేవు. సమాజం అంతా గమనిస్తుంది. ఇప్పటికైనా తీరు మార్చుకో, బుద్ధి తెచ్చుకో. ఖబర్దార్ మల్లయ్య.